తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీల కోసం కానీ ఎస్టీల కోసం కానీ సప్లాన్ చట్టం వచ్చినప్పటికీ ఆ చట్టం చట్టుబండలు చేసి వాళ్ళ నిధులని వేరే వాడికి తరలించి ఆ ప్రజలకు ఖర్చు పెట్టకుండా ఇవాళ వాళ్ళ కళ్ళలో మట్టి కొట్టినటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మొన్న ఎన్నికలు వస్తున్నాయని చెప్పి బీసీల కోసం బీసీ బంధు ప్రకటించింది. ఈ బీసీ బంధు కేవలం కొన్ని కులాలకు మాత్రమే ప్రకటించిండు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, ఎస్సీల కోసం ఎస్టీల కోసం వాళ్ళు ఎట్లయితే అన్ని సబ్కాస్ట్ల కోసం ఇచ్చిండ్రో బీసీలలో కూడా అన్ని కులాల వాళ్లకు దీన్ని అప్లై చేయాలి, అన్ని కులాలకు వర్తింపజేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇవాళ కేవలం ఎన్నికల కోసం ఒక లక్షలో పది మందికో ఇరవై మందికో ఇచ్చి వాళ్ళకు ఆశ పెట్టి మీకు మా గవర్నమెంట్ వచ్చింది మళ్ళీ ఇస్తామని చెప్పి ఓట్లు దండుకునే ప్రయత్నం తప్ప ఇవాళ నిజంగా బీసీల బతుకులలో వెలుగునింపడానికి ఒక రూపాయి కూడా పనిచేస్తున్నాడు. రెండవది రెండవది ఎంబీసీల కోసం కేటాయించబడిన వెయ్యి కోట్ల రూపాయలు ఏనాడు కూడా ఒక్క సంవత్సరం కూడా ఒక రూపాయి ఖర్చు పెట్టలేదు. నేను స్వయంగా అసెంబ్లీలో అడిగిన, అయ్యా వాళ్ళు నోరు లేని జీవులు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు కాదు, వాళ్ళు కొట్లాడే వాళ్ళు కాదు, వాళ్ళు వాళ్ళు ఇస్తే వాళ్ళు నీ ప్రభుత్వాన్ని ఆశీర్వదించే వాళ్ళు. వెయ్యి కోట్ల రూపాయలు ఖర్చు కేటాయించి ఒక్క రూపాయి కూడా ఎన్నడూ ఖర్చు పెట్టలేదని చెప్పి లెక్కలతో సహా చెప్పిన. మీరు అన మీరు కేవలం అనౌన్స్మెంట్ చేసి బడ్జెట్లో పెట్టి శిలా మీకు పాలాభిషేకాలు చేయించుకోవడం కాదు కేసీఆర్ గారు. నిజంగా ఆ బీసీల బతుకుల్లో ఎంబీసీల బతుకుల్లో కొంత వెలుగు నింపే ప్రయత్నం చేయమని చెప్పి కోరడం, కానీ ఎక్కడ కాలేదు. కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం విశ్వకర్మ పేరిట ఇవాళ బీసీలలో చిన్న చిన్న వృత్తులు చేసుకొని వాళ్ళ కుటుంబాన్ని పోషించుకునే వాళ్లకు సెప్టెంబర్ సెవెంటీన్త్ సమ్ ఏదో డేట్ నుంచి వెళ్ళి అనౌన్స్ చేయబోతున్నారు. కాబట్టి ఆ కేంద్ర ప్రభుత్వ నిధులు తప్పకుండా నిజమైన పేదలకే అందేటట్టుగా మాలాంటి వాళ్ళని ప్రయత్నం చేస్తామని చెప్పి సందర్భంగా చేస్తున్నా. ఇవాళ నేను మళ్ళీ చెప్తున్నా, ముఖ్యమంత్రి కేసీఆర్ గారు బీసీల కోసం ముసలి కన్నీళ్ళు కార్చకుండా, అలవి కాని హామీలు ఇవ్వకుండా ఏం చేస్తావో గదే హామీలు ఇచ్చి అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. లేకపోతే ఎన్నికల కోసం ఇలా ప్రకటించి ఒడ్డెక్కేదాకా ఓడమల్లప్పలాగా, ఒడ్డెక్కినాక బోడమల్లప్పలాగా వాళ్ళని వాడుకునే ప్రయత్నం చేయకు. బీసీలు కూడా మునుపట్లక మీరు అనుకుంటున్నారు గొర్రె లెక్కలేం మేము మేమేం నువ్వు చేసే పనులన్నీ కూడా క్షుణ్ణంగా అర్థం చేసుకుంటున్నాం. సందర్భం వచ్చినప్పుడు నీ సంగతి తెలుస్తాం.
సార్ బీజేపీ
ఇప్పుడు ఇది కొత్తగా అధికారంకి వచ్చే పార్టీకి ఇట్లాంటి ఆరోపణలు ఉంటాయి. ఎన్టీ రామారావు కూడా వచ్చినప్పుడు ఈ పగటి బాగోతులోడు ఎక్కడ వస్తాడు, వీళ్ళ కార్యకర్తలు ఎక్కడ, వాటి కండక్టర్ పెడితే గెలిచిండు, ఒక మామూలు పెడతాడు. రేపు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కేసీఆర్ని ఓడగొట్టాలని చెప్పి సంకల్ప బలంతో ఉన్నారు కాబట్టి దానికి ప్రత్యామ్నాయ పార్టీ బీజేపీ అని చెప్పి అనుకుంటారు కాబట్టి ప్రజలే నాయకులు సృష్టించుకుంటారు, మామూలులను కూడా పెట్టి గెలిపించుకునే సత్తా వస్తుంది.
సార్ కేసీఆర్ నిల్చొని నేను
ఉండేది వదిలిపెట్టాం ఈసారి. కేసీఆర్ నిలబడ్డే జాగాలో పక్కా మంచి అభ్యర్థులు నిలబడతాం, ఓడగొట్టి తీరుతాం.